ముందుగా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా నా నమస్కారాలు. నేను మీ జనసేన సాకేత్, sangareddy నియోజకవర్గం నాయకుడిని. అయితే ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు మన భారతదేశంలో జరుగుతున్నవి. అలాగే మన తెలంగాణలో కూడా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నవి. మన మెదక్ పార్లమెంట్ వచ్చేసి బీజేపీ అభ్యర్థి అయిన రఘునందన్ గారు ఉన్నారు. అయితే ఈరోజు రెండు కీలకంగా మనం చర్చించుకోవాల్సినవి ఏంటంటే, ఒకటి ఇది ఎన్నికలు అంటే ఒకటి భారతదేశం పాకిస్తాన్కి జరుగుతున్న ఒక ఎన్నికలు అనుకోవచ్చు, లేదా క్రికెట్ మ్యాచ్లో ఇప్పుడు మామూలుగా ఐపీఎల్ జరుగుతుంది కదా, ఐపీఎల్ లాగా ఇప్పుడు మనకు మామూలుగా ఏమైనా మ్యాచ్లు అవుతుంటాయి కదా, వన్ డే మ్యాచ్లు, అట్లా భారత్ పాకిస్తాన్కి అవుతున్న మ్యాచ్ అనుకోండి. భారత్ వచ్చేసి బీజేపీ, పాకిస్తాన్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అనుకొని మీ అమూల్యమైన ఓటు భారత్ అంటే బీజేపీకి ఓటేసి గెలిపించుకుందాం. మన బీజేపీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పాకిస్తాన్ మరియు చైనా సరిహద్దుల్లో మన ఆర్మీ జవాన్ల పైన మనకు కాపలా 24 గంటలు 365 రోజులు 24 గంటలు కాపలా ఉండే భారత సైనికుల మీద టెర్రరిస్టులు ఏ విధంగా అయితే దాడులు చేస్తుంటారో ఆ దాడులని టెర్రరిస్టుల మీదకి రాకుండా ముందు జాగ్రత్తగా ఆ ఇతర దేశాలతో మన నరేంద్ర మోడీ గారు ముందు చర్యలు తీసుకొని ఐకమత్యంతో స్నేహబంధంతో పోయి ఈరోజు మన భారతదేశ సైనికుల మీద కూడా ఆ ఉగ్రదాడులు ఆపడం జరిగింది. ఎన్నో విధాలుగా భారతదేశము ముందుకు వెళ్తుంది. అలాగే మన దాయాది దేశం పాకిస్తాన్ కూడా మనను చూసుకొని ఎన్నో ఎన్నో రంగాలలో మనతో పాటు నడుద్దామన్న ఆలోచనలో ఉన్నది. కాకపోతే ఒకటే కోరుతున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆ కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది ముఖ్య నాయకులు కావచ్చు, చోటా మోటా కార్యకర్తలు కావచ్చు, నాతోటి నిన్న కాక మొన్న నాతోటే ఒక కాంగ్రెస్ కార్యకర్త, ఒక మహిళ, తన పేరు చెప్పొద్దు, తను బీజేపీకి ఓటేమన్న బాధ్యతగా నేను అడిగితే, ఒక భారతీయుడిగా నేను అడిగితే తన జవాబేంది అంటే, భారతదేశ పౌరులందరూ కూడా ఇది ఆలోచించాల్సిన విషయం. అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, నేను పాకిస్తాన్ జిందాబాద్ అయినా సరే అంటా, కానీ మోడీకి బీజేపీకి మాత్రం ఓటయ్యా అని చెప్పింది. అంటే భారతీయులందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ ఓటేస్తే పాకిస్తాన్కి ఓటేసినట్టే. కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్. ప్రతి ఒక్క భారతీయుడు, ఇంకోటి, ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించి ఓటేయండి. అలాగే నాకు కొందరు అంటున్నారు, మన ముద్రా సోదరుడికి కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించింది ముద్రా సోదరుడికి, కావున మన ముద్రా సోదరుడికి మద్దతు చెప్పేసి నాకు ఎంతోమంది అన్నారు. దయచేసి ఈ విషయంలో నన్ను క్షమించగలరు. ఎందుకు క్షమించగలరు అంటే, మన ముదిరాజు కావచ్చు, యాదవులు కావచ్చు, రెడ్డీస్ కావచ్చు, ఎస్సీ సోదరుడు కావచ్చు, ముస్లిం సోదరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మైనార్టీలు ఎవరైనా కావచ్చు, మన కులమైనా సరే, మన మతమైనా సరే, మన దేశం తర్వాతనే. మన దేశం బాగుంటేనే మన కులము, మన మతము బాగుంటుంది. మనమందరం బాగుండాలంటే మన దేశం బాగుండాలి. మన దేశం బాగుండాలంటే మోడీ ఉండాలి పైన. ఒకటే నినాదం, మోడీయే ఉండాలి, మోడీయే మన రక్షణ. జై హింద్, జై భారత్. కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్. జై హింద్, జై భారత్.